లూకా సువార్త 10వ అధ్యాయం 24వ వచనం అండి. అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు, వినగోరి వినకయు ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను. ప్రవక్తలు రాజులు ఏమి చూడలేకపోయారు, శిష్యులు ఏం చూశారు అనేది మనము ఈరోజు నేర్చుకుందాం. ప్రవక్తలు రాజులు ఆదికాండం 3వ అధ్యాయంలో వాగ్దానం చేయబడిన స్త్రీ సంతానం, సాతాను తలను చితకగొట్టిన ఆ స్త్రీ సంతానాన్ని ప్రవక్తలు రాజులు చూడాలనుకున్నారు, కానీ చూడలేకపోయారు. శిష్యులు అతనితో కలిసి జీవించారు. విశ్వాసులకు తండ్రి అబ్రహాం అతని సంతానం ద్వారా అన్యజనులు ఆశిస్తున్నాడు. అతని సంతానం క్రీస్తును ప్రవక్తలు రాజులు చూడలేకపోయారు, కానీ శిష్యులు చూశారు. అబ్రహాం తన కుమారుని బలిచ్చే ముందు ఇస్సాకు తండ్రి దహనబలికి గొర్రెపిల్ల ఏది అడిగినప్పుడు దేవుడే చూసుకోనని చెప్పాడు. ఆ గొర్రెపిల్లను శిష్యులు చూశారు. అక్కడ ఇస్సాకును హతం చేయడానికి ఒప్పుకోలేదు, కానీ ఏక కాపర్ని మన పాపమును క్షమించబడడం కొరకు హతం చేయడానికి తండ్రి అయిన దేవుడు ఒప్పుకున్నాడు. అటువంటి గొర్రెపిల్లని శిష్యులు చూశారు. ప్రవక్తలు రాజు చూడాలనుకున్నారు, చూడలేకపోయారు. మోషే నాలాంటి ప్రవక్తను మీలో నుంచి లేపును మెస్సయ్య గురించి ప్రవచించాడు. ప్రవక్తలు రాజులు చూడలేకపోయారు, కానీ అపోస్తులు శిష్యులు చూశారు. దావీదు కుమారుడు తన యొక్క రాజ్యం తరతరమును ఆ కుమారుడు ఎవరని ప్రవక్తలు రాజులు ఎదురు చూశారు. శిష్యులు ఆ యొక్క లోకరక్షకుడితో తన యొక్క సింహాసనం తరతరం నుండి ఆ రాజుతో కలిసి జీవించారు. అహరోను క్రమం చొప్పున కాకుండా మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చిన ఆ యాజకుడు ఎవరనేసి ఎదురు చూశారు. ఆ యొక్క ప్రధాన యాజకుడితో ఈ యొక్క శిష్యులు కలిసి జీవించారు. అంతేకాదండి, కేవలము అతన్ని చూడడమే కాదు, అతను చేసిన మిరాకిల్ని చూశారు. గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇవ్వడము, కుంటి వాళ్ళకి కాళ్ళు ఇవ్వడము, మూగ వాళ్ళకి నోరు ఇవ్వడము, సముద్రాన్ని గద్దించడము, చనిపోయిన వాడిని తిరిగి లేపడము, సముద్రాన్ని గద్దించడము, నీటి మీద నడవడము, ఇలా అనేక మిరాకిల్స్ చేసిన ఆ వాక్యమైన దేవుని చూశారు. సశరీరుగా వచ్చిన దేవుని చూశారు. ఆ బలవంతుడైన దేవుని చూశారు. నిత్య తండ్రిని చూశారు. సమాధానకర్తకు అధిపతి అయిన ఆయనతో కలిసి వారు ఉన్నారు. ఆయన చేసిన స్వస్థతలు చూశారు. ఆయన చేసిన బోధలు చూశారు. ఇవి ప్రవక్తలు రాజులు చూడాలనుకున్నారు, కానీ చూడలేకపోయారు. అటువంటి గొప్ప ధన్యత అపోస్తులు ఇచ్చారు కాబట్టి మీరు ధన్యులు అనేసి యేసుప్రభు అంటున్నాడు. ప్రవక్తలు రాజులు చూడలేకపోయారు. వాక్యమైన దేవుడు ఏ విధంగా సశరీరంగా వచ్చి మనుషుల మధ్య నివసిస్తున్నాడనే విషయం చూడాలనుకున్న వాళ్ళు చూడలేకపోయారు, కానీ అపోస్తులు చూశారు. ఆయనతో కలిసి నడిచారు. ఆయన ప్రేమగల మాటలు విన్నారు.
ఆయన ఇద్దరు దొంగల మధ్య సిలువ వేయబడడం చూశారు. ఆయన తిరిగి లేవడం చూశారు. సమాధి ఖాళీగా ఉండడం చూశారు. తిరిగి లేచిన తర్వాత అతన్ని ముట్టుకొని చూశారు. అతనితో కలిసి భోంచేశారు. ప్రవక్తలు, రాజులకి ఇటువంటి ధన్యత లేదండి, కానీ అపోస్తులకి ఇచ్చారు. నిజంగా వీళ్ళు ధన్యులు. ఆ మెస్సయ్యని, ఆ లోకరక్షకుని, ఆ సర్వాధికారి దేవుణ్ణి, నిరంతరం స్తోత్రమైన దేవుణ్ణి, దేవుని మహిమ యొక్క తేజస్సును అపోస్తుల ప్రవక్తలు చూశారు. అందుకే వీళ్ళు ధన్యులు. వాళ్ళు మాత్రమే ధన్యులు కానీ వినడం వల్ల విశ్వాసం కలగడం. మనం కూడా ప్రభు తోమా చెప్పినట్టు నువ్వు చూసి నమ్ముచున్నావు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పారు. మనం చూడకపోయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయడం ద్వారా మనం విశ్వసిస్తున్నాం. మనం కూడా ధన్యులమే. ప్రవక్తలు, రాజులు ఇటువంటి ధన్యత పొందుకోలేదు, కానీ దేవుడు మనకి ఇటువంటి ధన్యత మనకి ఇచ్చాడు. కాబట్టి నిజంగా ఇటువంటి ప్రధాన యాజకుడు, ఇటువంటి మెస్సయ్య, ఇటువంటి లోకరక్షకుడు, ఇటువంటి దేవుడు కల జనులు నిజంగా ధన్యులు.